హాయ్ అండి, welcome to Mahi's kitchen. ఈరోజు నేను పప్పు చెక్కలు ఎలా క్రిస్పీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇందులో వేసేవన్నీ కరెక్ట్గా వేసుకోకపోయినా, పిండి సరిగ్గా కలుపుకోకపోయినా పప్పు చెక్కలు క్రిస్పీగా రావండి. పప్పు చెక్కలు ప్రిపేర్ చేయడానికి బియ్యం నానబెట్టాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ అలానే మిల్లుకు పట్టించవచ్చు. పప్పు చెక్కలు ప్రిపేర్ చేయడానికి కిలో బియ్యం పిండి తీసుకుంటున్నానండి. కిలో బియ్యం పిండి తీసుకున్న తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసిన తర్వాత రెండు గంటలు నానబెట్టి ఉంచిన శనగపప్పు హాఫ్ కప్పు వేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక ట్వంటీ వరకు గ్రీన్ చిల్లీ వేసుకోవాలండి. ఈ గ్రీన్ చిల్లీ కొంచెం కారం తక్కువ ఉంటాయి కనుక నేను ట్వంటీ తీసుకుంటున్నాను. ఒకవేళ కొంచెం కారం ఉన్నవైతే ఒక ఫిఫ్టీన్ గ్రీన్ చిల్లీ వేసినా సరిపోతాయండి. గ్రీన్ చిల్లీ వేసిన తర్వాత ఒక రెండు నుంచి రెండున్నర ఇంచు వరకు అల్లం తీసుకోవాలి. గ్రామ్స్లో చెప్పాలంటే ఒక ఫిఫ్టీన్ గ్రామ్స్ అయితే సరిపోతుందండి. అల్లం వేసుకున్న తర్వాత ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు వెల్లుల్లి ఇలా పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ పిండిలో సాల్ట్ వేసాను, చూసుకొని వేసుకోవాలి. సాల్ట్ వేయడం వలన మనం గ్రైండ్ చేసే పేస్ట్ త్వరగా నల్లగా అవ్వకుండా ఉంటుందండి. క్యాప్ క్లోజ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దోరగా వేయించుకున్న పల్లీలు తీసుకొని వాటికున్న పొట్టు తీసివేయాలి. పల్లీలు దోరగా వేయించుకుంటేనే పొట్టు తీయడానికి ఈజీగా వస్తుందండి. పొట్టు తీసిన తర్వాత వీటిని హాఫ్ హాఫ్ చేసుకోవాలండి. అలానే పల్లి పల్లి వేసామనుకోండి పప్పు చెక్కలు సరిగ్గా రావండి. చూడండి, ఇలా హాఫ్ హాఫ్ చేసుకోవాలి. ఇలా హాఫ్ హాఫ్ చేసుకుంటే పప్పు చెక్కలు చేయడానికి ఈజీగా ఉంటుందండి. చూడండి, పొట్టు తీసి ఇలా హాఫ్ హాఫ్ చేసుకున్న పల్లీలను వన్ కప్పు మనం తీసుకున్న పిండిలో వేసుకోవాలి. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత ఫ్రెష్ కొత్తిమీర తీసుకొని స్టెమ్స్ లేకుండా ఇలా ఆకులాకులు తీసుకోవాలండి. చూడండి, కొత్తిమీర ఇలా ఆకులాకులు తీసుకున్న తర్వాత ఈ కొత్తిమీరను సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. కొత్తిమీర కట్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకోవడం వలన పప్పు చెక్కలు మరింత టేస్టీగా ఉంటాయి. తర్వాత ఒక half tablespoon red chilli powder వేసుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ వేసిన తర్వాత మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న పేస్ట్ను కూడా ఇందులో వేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పేస్ట్ను వేసిన తర్వాత ఇదంతా ఇందులో బాగా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో సలసల కాగే ఆయిల్ ఒక టూ గరిటెలు వేసుకోవాలి.
వేడి వేడి ఆయిల్ వేసుకోవడం వలన పప్పు చెక్కలు మనకు క్రిస్పీగా వస్తాయండి. ఆయిల్ వేసుకున్న తర్వాత టూ క్యూబ్స్ బటర్ వేసుకోవాలి. వన్ కిలో పిండికి టూ క్యూబ్స్ బటర్ కరెక్ట్గా సరిపోతుందండి. బటర్ వేసుకొని తర్వాత బాగా బాయిల్ అవుతున్న వాటర్ ఇందులో వేసుకోవాలి. వేడి వాటర్ వేయడం వలన బటర్ మెల్ట్ అవుతుంది, పప్పు చెక్కలు కూడా మెత్తగా రాకుండా ఉంటాయండి, గట్టిగా క్రిస్పీగా వస్తాయి. వేడి వాటర్ వేసుకున్న తర్వాత ఈ పిండి అంతా బాగా కలుపుకోవాలి. చూడండి బటర్ కూడా ఎలా మెల్ట్ అవుతుందో. ఈ పిండిని కలిపేటప్పుడు పూరి పిండిలా కలుపుకుంటే సరిపోతుందండి. అంతకంటే మెత్తగా కలిపామనుకోండి, మనం పూరి మెషిన్లో వేసి ప్రెస్ చేసినప్పుడు దానికి స్టిక్కీ అవుతుంది. పిండి బాగా కలుపుకున్న తర్వాత ఒక పూరి మిషన్ తీసుకొని ఆ పూరి మిషన్ మీద ఒక పాలిథిన్ కవర్ వేసుకోవాలి. పాలిథిన్ కవర్ మీద ఆయిల్ రాసుకొని మనం కలిపి ఉంచుకున్న పిండిని ఇలా నిమ్మకాయ సైజ్ అంతా ఉండను ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఉండలాగా చేసిన తర్వాత పూరి మిషన్లో పెట్టి ప్రెస్ చేసుకోవాలి. ఈ పప్పు చెక్కలు ఎంత పలుచగా చేసుకుంటే అంత క్రిస్పీగా వస్తాయండి. ఇలా ప్రెస్ చేసిన పప్పు చెక్కలను నేను ముందుగానే పొయ్యి మీద ఆయిల్ పెట్టి హీట్ చేశానండి. ఆ ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసిన తర్వాత మరొక ఉండ ప్రిపేర్ చేసుకొని పూరి మిషన్ మీద ఉన్న పాలిథిన్ కవర్కు మళ్ళీ కొంచెం ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఉండను ప్రెస్ చేసుకోవాలి. ఈ పప్పు చెక్కలను వీలైనంత వరకు పలుచగానే ప్రిపేర్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకున్న మరొక పప్పు చెక్కను కూడా ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎన్ని పాజిబుల్ అయితే అన్ని పప్పు చెక్కలు వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చండి. వీటిని ఒకదాని మీద ఒకటి వేసినా కూడా కొంచెం డీప్ ఫ్రై అవ్వగానే సపరేట్ అవుతాయి. ముందు వేసినవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాయండి. వీటిని టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఎలా బ్రౌన్ కలర్ వచ్చాయో. ఇలా బ్రౌన్ కలర్ వచ్చినవన్నీ ఒకదాని తర్వాత ఒకటి టర్న్ చేసుకోవాలి. మనము పప్పు చెక్కలు వేసినప్పుడు ఆయిల్ నురగలాగా వస్తుంది కదండి. అలా నురగలాగా రాకుండా ఎప్పుడైతే స్టాప్ అవుతుందో అప్పుడు మనకు పప్పు చెక్కలు ప్రిపేర్ అయినట్టండి. చూడండి ఈ పప్పు చెక్కలు లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి. ఇంకొంచెం డీప్ ఫ్రై అయితే సరిపోతుంది. చూడండి నురగంతా పోయి ఆయిల్ నార్మల్ అయింది. ఇప్పుడు ఈ పప్పు చెక్కలు డీప్ ఫ్రై అయినట్టు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఈ పప్పు చెక్కలు ఒకరు కాకుండా ఇద్దరు కలిసి చేసుకుంటే చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఉండ చేసిన వెంటనే డీప్ ఫ్రై కూడా చేసుకోవాలి కనుక ఇద్దరు ఉంటే త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఉండలు ముందే ప్రిపేర్ చేసి ఉంచుకున్నామనుకోండి, అవి డ్రై అయిపోయి పప్పు చెక్కలు సరిగ్గా రావండి.
పిండి కలిపేటప్పుడు సలసల కాగే ఆయిల్ వేయకపోయినా, బాగా బాయిల్ అవుతున్న వాటర్ వేయకపోయినా పప్పు చెక్కలు క్రిస్పీగా రావండి. ఇందులో బటర్ అనేది ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. బటర్ ఉంటే వేసామనుకోండి పప్పు చెక్కలు మరింత టేస్టీగా ఉంటాయి. ఈ పప్పు చెక్కలను ప్రిపేర్ చేసుకొని ఎయిర్ టైట్ డబ్బాలో వేసుకుంటే వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంటాయండి. నేను చెప్పిన కొలతలతో మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి. మీరు ఫస్ట్ టైం చేసినా మీకు కూడా పప్పు చెక్కలు చాలా బాగా వస్తాయి.